నమస్తే, welcome to SK9 news.
Andhra Pradesh రాష్ట్రంలో రాయలసీమ జిల్లాలకి జానపద కళలకి కొదవలేదు. ఎంతో మంది కళనే కులవృత్తిగా చేసుకుని బతికే వాళ్ళు పురాతన కాలం నుంచే మన దగ్గర ఎన్నో కళాకృతులు, నృత్య రూపాలు ఉన్నాయి. మన చరిత్ర, సంస్కృతిని తరతరాలకి తెలిసేలా చేయడంలో ఈ కళలే కీలకం. అంతేకాదు, ఒక జాతి నిర్మాణానికి కూడా జానపద కళలే అవసరం. మన దగ్గర ఎంతో మంది కళా నైపుణ్యకులకు పుట్టినిల్లు రాయలసీమ. అలా మట్టిలో మాణిక్యంగా వెలిసిన జానపద కళాకారుడు చెక్కభజన కోలాటం మాస్టర్ చిత్తారి ఎల్లయ్య. వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ళ గ్రామానికి చెందిన చిత్తారి ఎల్లయ్య గత 14 సంవత్సరాల అనుభవంతో కళారంగంలో ఎన్నెన్నో మెలకువలు నేర్చుకుని అందరి మనస్సును మెప్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో జానపద చెక్క భజన, కోలాటం చిన్నారులకి నేర్పిస్తూ, కళల్ని ప్రదర్శిస్తూ తెలంగాణ తెలుగు సంస్కృతి సంస్థ అధ్యక్షులు డాక్టర్ గౌరీశంకర్ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రముఖుల సమక్షంలో చిత్తారి ఎల్లయ్య స్వర్ణనంది అవార్డును అందుకున్నారు. వీరిని సంప్రదించాల్సిన నెంబర్ 9573440275.
దయచేసి తీసుకున్న వాళ్ళు జరగాలండి.